తెలుగు నేల మనది, తెలుగు గాలి మనది, తెలుగు భాషకు నీవు వెలుగు నింపు. తెలుగు జాతి మనది, తెలుగు ఖ్యాతి మనది, తెలుగు నేర్వగ నీకు దిశను చూపు. తెలుగు భాషను పల్క కలుగు జయము నీకు, తెలుగు భాషను పల్క కలుగు జయము నీకు. తెలుగు తనము తోడ మెలుగుమోయి. నీరు లేని చోట నిర్జీవమౌ చేప, చెట్లు లేని చోట పిట్టలేవి. నీరు లేని చోట నిర్జీవమౌ చేప, చెట్లు లేని చోట పిట్టలేవి. భాష లేని చోట బ్రతుకులెట్లుండురా, భాష లేని చోట బ్రతుకులెట్లుండురా. పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. తర్వాత శయనం శయనం ఎస్ జగ్గయ్యపేట రండి. మరి తక్కువ చదవండి.
నాకు అంటే ఇష్టం. ఇష్టం. బోధన అంటే నాకు ఇష్టం. శోధన చేస్తే మరింత నేర్పగల.